మేళగాళ్ళు ఎటు పోయింది? శ్వేత అందరికీ శ్రీ, మీ పేరు చెప్పండి, తండ్రి పేరు, గ్రామం, మండలం, జిల్లా. శ్రీ భద్రకాళి దేవస్థానం యొక్క ధర్మకర్తగా నా విధులను నిర్వర్తింపవలసి వచ్చినప్పుడు తప్ప నాకు విదితమైన లేక నాకై పర్యవేక్షించబడిన ఏ విధమైన తత్సంబంధమైన దేవాలయ పరిపాలనా రహస్యములు ప్రత్యేకముగా గాని పరోక్షముగా గాని ఇతరులకు వెల్లడించనని ఇందుమూలముగా భద్రకాళి అమ్మ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. నేను ధర్మకర్తగా ప్రమాణం చేశాను. ఈరోజు నేను నా ఆత్మ సాక్షిగా ధర్మకర్తగా భద్రకాళి దేవస్థానం ధర్మకర్తగా ప్రమాణం చేశాను. అమ్మవారికి పరిపూర్ణ ఆత్మపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
ధర్మకర్తలు నూతనంగా నియమించబడినటువంటి ధర్మకర్తలకు శుభాకాంక్షలు తెలియపరుస్తూ, మరి అలా పదవి బాధ్యతలు తీసుకున్న తర్వాత ఎంతో నిష్టగా, ఎందుకంటే అమ్మవారు నమ్ముకుంటే ఎంతైతే ఇస్తుందో మరి ఎక్కడ ఏ పొరపాటు జరిగినా అమ్మవారు క్షమించనంత ఇదిగా ఉంటారనేది మనం మర్చిపోవద్దు. ఎక్కడ ఈ ఆలయ పరిధిలో ఎక్కడ కానీ ఏ రాజకీయాలు కానీ ఏవి కానీ తావు లేకుండా, ఎందుకంటే శేషయ్య గారు వారి కుటుంబము ఈ గుడికి అంకితమైనటువంటి కుటుంబం వారిది. మరి భక్తులందరూ కూడా, ధర్మకర్తలందరూ కూడా ఒక క్రమశిక్షణగా ఎక్కడ, ఎందుకంటే ఒక జిల్లా కాదు ఇక్కడ అమ్మవారిది, దేశవ్యాప్తంగా ప్రసిద్ధి చెందినటువంటి అమ్మవారిని మనము సాంప్రదాయాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఈ హన్మకొండ జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పౌరునిపై ఉన్నది. ఒక ధర్మకర్తలదే వారిదే అనేది కాకుండా ప్రతి ఒక్కరి బాధ్యత. ఎందుకంటే ఇంకొక సంవత్సరం లోపట ఇవాటికే పదివేల మంది ప్రతిరోజు దర్శనానికి వస్తున్నారంటే అది చిన్న విషయం కాదు. మరి ఇంకొక సంవత్సర కాలంలో అమ్మవారి చెరువు కానివ్వండి, మాడ వీధులు కానివ్వండి, ఇవన్నీ కంప్లీట్ అయిన తర్వాత రాష్ట్రంలోనే భద్రకాళి అమ్మవారికి ఒక ఇంకా ప్రత్యేక స్థానంలోకి మనం ఉండబోతున్నాం. దాని మీద మేము పూర్తి శ్రద్ధతోటి ఎక్కడ ఎంతటి ఒత్తిడులున్నా ఎక్కడ లొంగకుండా వాటి మీదనే కాన్సన్ట్రేట్ చేసుకుంటూ మేము ఒక నిష్టగా పోవాలనుకుంటున్నాం. మరియు ధర్మకర్తలకు ప్రత్యేకంగా సూచన, ఎక్కడ ఏ చిన్నది కూడా కాకుండా మన ఇంట్లో పండుగ, మన ఇంట్లో కార్యక్రమం అనే విధంగా మనము వ్యవహరించటం, చిన్న చిన్న వాటికాడ ఎక్కడ కూడా బయటికి పోతే మీడియాల వాళ్ళ ముందు వాటి ముందు ఇటు పోతే మనకు దేవాలయానికి మచ్చ వచ్చే ప్రమాదం ఉంటుంది. చిన్న చిన్న దర్శనాలప్పుడు కానీ ఇంకెప్పుడు కానీ మన బంధువులనో దోస్తులనో ఇంకెవరో వచ్చినప్పుడు మనం చేసేటప్పుడు చేయించుకోవాలి, కాదనట్లే. కానీ ఇగోలకు పోకుండా కొన్ని కొన్ని సందర్భాలల్లో హెవీ రష్ ఉంటుంది, లైన్లు రోడ్ల మీద నిల్చున్నప్పుడు వాటి మీద మీరే ముఖ్య పాత్ర వహించవలసిన బాధ్యత ఉంటుంది అప్పుడు అనేది. ఎందుకంటే ఎన్నో రోజులకెళ్ళి చూస్తున్నాం, రేపు ఇంకా నాలుగు రోజులు పోతే బయట ట్రాఫిక్ కానీ రోడ్ వైండింగ్ కానీ వీటన్నిటికి కూడా ఒక ప్రత్యేక ప్రణాళిక రూపొందించినప్పుడు కానీ ఇంకా వేట్లలో కానీ ధర్మకర్తలు మీరు శేషయ్య గారిని కానివ్వండి, కమిటీ సభ్యులను కానివ్వండి, వీళ్ళందరినీ ఫాలో అయితే నిష్ఠగా అమ్మవారు ఎప్పుడూ ప్రశాంతంగా హనుమకొండ జిల్లాని సుఖ సంతోషాలు ఆరోగ్యాలతో ఉంటుందని చెప్పి మనవి చేస్తూ మీ అందరికి కూడా మరోసారి నూతన ధర్మకర్తలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియపరుస్తూ సెలవు తీసుకుంటున్నాను. ఈ యొక్క కమిటీకి కానీ ఈఓ గారు కూడా ప్రతి అనుక్షణం మమ్మల్ని సార్ ఇదైతే బాగుంటుంది, ఇట్లా పోతే మనం చేస్తే బాగుంటుంది అని చెప్పి వారందరి సలహాలు సూచనలు ప్రతి వారం ప్రతి పదిహేను రోజులకు ఒకసారి వీటి మీద మేము దేవస్థానం అమ్మవారి దగ్గర అందరం పిల్లలమే.
పొద్దుగాల లేస్తే గర్భగుడిలో ఉన్నటువంటి వీళ్ళందరినీ కూడా వారికి తెలుసు అమ్మవారికి ఏది చేస్తే ఏం చేస్తే బాగుంటుంది, ఏం చేయకపోతే బాగుంటుంది అని అమ్మవారి స్వయాన చేయించుకుంటుంది. కాబట్టి అందరం కూడా బాధ్యత ఒక ధర్మకర్తలదే బాధ్యత అనుకుంటా అందరం బాధ్యతగా వ్యవహరించాలని మనవి చేస్తూ సెలవు తీసుకుంటాం. ధర్మకర్తలు నూతనంగా నియమించబడినటువంటి ధర్మకర్తలకు శుభాకాంక్షలు తెలియపరుస్తూ, మరి అలా పదవి బాధ్యతలు తీసుకున్న తర్వాత ఎంతో నిష్టగా, ఎందుకంటే అమ్మవారు నమ్ముకుంటే ఎంతైతే ఇస్తుందో మరి ఎక్కడ ఏ పొరపాటు జరిగినా అమ్మవారు క్షమించినంత ఇదిగా ఉంటారు అనేది మనం మర్చిపోవద్దు. ఎక్కడ ఈ ఆలయ పరిధిలో ఎక్కడ కానీ ఏ రాజకీయాలు కానీ ఏవి కానీ తావు లేకుండా, ఎందుకంటే శేషయ్య గారు వారి కుటుంబము ఈ గుడికి అంకితమైనటువంటి కుటుంబం వారిది. మరి భక్తులందరూ కూడా ధర్మకర్తలందరూ కూడా ఒక క్రమశిక్షణగా ఎక్కడ, ఎందుకంటే ఒక జిల్లా కాదు ఇక్కడ అమ్మవారిది, దేశవ్యాప్తంగా ప్రసిద్ధి చెందినటువంటి అమ్మవారిని మనము సాంప్రదాయాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఈ హన్మకొండ జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పౌరునిపై ఉన్నది. ఒక ధర్మకర్తలదే వారిదే అనేది కాకుండా ప్రతి ఒక్కరి బాధ్యత. ఎందుకంటే ఇంకొక సంవత్సరం లోపట ఇవాటికే పదివేల మంది ప్రతిరోజు దర్శనానికి వస్తున్నారంటే అది చిన్న విషయం కాదు. మరి ఇంకొక సంవత్సర కాలంలో అమ్మవారి చెరువు కానివ్వండి, మాడ వీధులు కానివ్వండి, ఇవన్నీ కంప్లీట్ అయిన తర్వాత రాష్ట్రంలోనే భద్రకాళి అమ్మవారికి ఒక ఇంకా ప్రత్యేక స్థానంలోకి మనం ఉండబోతున్నాం. దాని మీద మేము పూర్తి శ్రద్ధతోటి ఎక్కడ ఎంతటి ఒత్తిడులున్నా ఎక్కడ లొంగకుండా వాటి మీదనే కాన్సన్ట్రేట్ చేసుకుంటూ మేము ఒక నిష్టగా పోవాలనుకుంటున్నాం. మరియు ధర్మకర్తలకు ప్రత్యేకంగా సూచన, ఎక్కడ ఏ చిన్నది కూడా కాకుండా మన ఇంట్లో పండుగ, మన ఇంట్లో కార్యక్రమం అనే విధంగా మనము వ్యవహరించటం, చిన్న చిన్న వాటికాడ ఎక్కడ కూడా బయటికి పోతే మీడియాల వాళ్ళ ముందు వాటి ముందు ఇటు పోతే మనకు దేవాలయానికి మచ్చ వచ్చే ప్రమాదం ఉంటుంది. చిన్న చిన్న దర్శనాలప్పుడు కానీ ఇంకెప్పుడు కానీ మన బంధువులనో దోస్తులనో ఇంకెవరో వచ్చినప్పుడు మనం చేసేటప్పుడు చేయించుకోవాలి, కాదనట్లే. కానీ ఇగోలకు పోకుండా కొన్ని కొన్ని సందర్భాలల్లో హెవీ రష్ ఉంటుంది, లైన్లు రోడ్ల మీద నిల్చున్నప్పుడు వాటి మీద మీరే ముఖ్య పాత్ర వహించవలసిన బాధ్యత ఉంటుంది అప్పుడు అనేది. ఎందుకంటే ఎన్నో రోజులకెళ్ళి చూస్తున్నాం, రేపు ఇంకా నాలుగు రోజులు పోతే బయట ట్రాఫిక్ కానీ రోడ్ వైండింగ్ కానీ వీటన్నిటికి కూడా ఒక ప్రత్యేక ప్రణాళిక రూపొందించినప్పుడు కానీ ఇంకా వేట్లలో కానీ ధర్మకర్తలు మీరు శేషయ్య గారిని కానివ్వండి, కమిటీ సభ్యులను కానివ్వండి, వీళ్ళందరినీ ఫాలో అయితే నిష్ఠగా అమ్మవారు ఎప్పుడూ ప్రశాంతంగా హనుమకొండ జిల్లాని సుఖ సంతోషాలు ఆరోగ్యాలతో ఉంటుందని చెప్పి మనవి చేస్తూ మీ అందరికి కూడా మరోసారి నూతన ధర్మకర్తలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియపరుస్తూ సెలవు తీసుకుంటున్నాను. ఈ యొక్క కమిటీకి కానీ ఈఓ గారు కూడా ప్రతి అనుక్షణం మమ్మల్ని సార్ ఇదైతే బాగుంటుంది, ఇట్లా పోతే మనం చేస్తే బాగుంటుంది అని చెప్పి వారందరి సలహాలు సూచనలు ప్రతి వారం ప్రతి పదిహేను రోజులకు ఒకసారి వీటి మీద మేము దేవస్థానం అమ్మవారి దగ్గర అందరం పిల్లలమే. పొద్దుగాల లేస్తే ఆ గర్భగుడిలో ఉన్నటువంటి వీళ్ళందరినీ కూడా వారికి తెలుసు అమ్మవారికి ఏది చేస్తే ఏం చేస్తే బాగుంటుంది, ఏం చేయకపోతే బాగుంటుంది అని అమ్మవారి స్వయాన చేర్చుకుంటుంది. కాబట్టి అందరం కూడా బాధ్యత ఒక ధర్మకర్తలదే బాధ్యత అనుకుంటా అందరం బాధ్యతగా వ్యవహరించాలని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
అందరూ దయచేసి అందరికీ భోజన ప్రసాదం ఉన్నది, అందరూ కూడా.
రావు గారిని డయాస్ మీదకి ఇచ్చేయవలసిందిగా కోరుతూ ఉన్నాం. అట్లాగే ఇప్పుడు ధర్మకర్తల మండలి పక్షాన గౌరవనీయులు వరంగల్ పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు మాననీయ శ్రీ నాయిని రాజేందర్ రెడ్డి గారిని ధర్మకర్తల మండలి అధ్యక్షులు డాక్టర్ శివసుబ్రహ్మణ్యం గారు శాలువతో సత్కరిస్తున్నారు. అనంతరం నూతనంగా నియమింపబడిన ధర్మకర్తల్ని మన ఎమ్మెల్యే గారు కండువాలు కప్పి సత్కరిస్తారు. అట్లే అట్లే
ఏంటంటే అందరికీ భోజనాలు ఏర్పాటు చేయడం అయింది. ప్రతి ఒక్కరూ భోజనం చేసి వెళ్ళాల్సిందిగా కోరుచున్నాం.
కొద్దిగా మీడియా సోదరులు కాకుండా మిగతా వాళ్ళు కూర్చుంటే వెనక వాళ్ళకి అవపడుతుంది, వాళ్ళు ఆపేసి కొద్దిగా.
ఈ దేవాలయ ధర్మకర్తల మండలి పక్షాన, ఆలయ సిబ్బంది, అర్చకుల పక్షాన గౌరవనీయులు వరంగల్ పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు మన ప్రియతమ నాయకులు గౌరవనీయులు శ్రీ నాయిని రాజేందర్ రెడ్డి గారిని డాక్టర్ సుబ్రహ్మణ్యం గారు సత్కరిస్తారు.
ఇక్కడ దసరా కానీ ఏ పండుగలకు కూడా ఈసారి ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా చాలా మంచి ఏర్పాటు చేసినటువంటి మటివాడ సిఐ గారిని కూడా ఒకసారి సన్మానించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. చాలా చక్కగా ఏర్పాటు, ఎక్కడ కూడా ట్రాఫిక్ జామ్ కాకుండా భక్తులకు ఇబ్బంది లేకుండా చేసినటువంటి వారు.
మన సిబ్బంది పక్షాన డాక్టర్ మన విజయ్ కుమార్ గారు ఎమ్మెల్యే గారి పుష్ప పుష్పమాలాలంకృతులు చేస్తారు. బ్రాహ్మణ సంఘం అధ్యక్షులు బ్రాహ్మణ సంఘం అధ్యక్షుల్ని ఎమ్మెల్యే గారు సత్కరిస్తారు. అదే కండ్వి కండ్వి బ్రాహ్మణ సంఘం తెలంగాణ రాష్ట్ర బ్రాహ్మణ సంఘ అధ్యక్షులు మోత్కూరు రామ్ గారిని మన ఎమ్మెల్యే గారు సత్కరిస్తున్నారు. ఎమ్మెల్యే సార్ చాలా పనులు ఉంటాయి. ఈషద్ధౌతం నవం వస్త్రం, కొత్తదాన్ని దులిపితే తప్పులేదు. ఇప్పుడు ఈవో గారు వందన సమర్పణ చేస్తారు.